చియాన్ విక్రమ్ నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ సినిమా తంగలాన్. పా రంజిత్ దర్శకత్వంలో కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ నేపథ్యంలో యథార్థ ఘటనల ఆధారంగా తెరకెక్కుతున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దీంతో ఈ మూవీ కోసం ఫ్యాన్స్తో పాటు సినీ ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఎప్పటిలాగే ఈ సినిమాలో విక్రమ్ మరో డిఫరెంట్ గెటప్తో రాబోతున్నాడు. ఈ సినిమా కోసం విక్రమ్ తన మేకోవర్ను పూర్తిగా మార్చేశాడు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్కు అదిరిపోయే రెస్పాన్స్ రాగా ఇప్పుడు అంతకు మించి అనేలా అనిపించింది ట్రైలర్. భారీ బడ్జెట్తో నిర్మించిన తంగలాన్ ఆగస్టు 15న థియేటర్లోకి రాబోతోంది. దీంతో ప్రమోషన్స్లో భాగంగా రిలీజ్ చేసిన ట్రైలర్ సెన్సేషన్గా మారింది. ట్రైలర్తోనే సినిమా స్టోరీ తెలిసిపోయింది. బంగారం కోసం జరిగే వేటలో విక్రమ్ చేసిన పోరాటాలకు గూస్ బంప్స్ తెప్పించేలా ఉన్నాయి. జస్ట్ ట్రైలర్తోనే రోమాలు నిక్కపొడుచుకునేలా చేశారు మేకర్స్. విజువల్స్ నెవర్ బిఫోర్ అనేలా ఆకట్టుకోవడంతో పాటు డైరెక్టర్ సృష్టించిన కొత్త ప్రపంచాన్ని చూసేందుకు మూవీ లవర్స్ వెయిట్ చేస్తున్నారు. జీవి ప్రకాష్ కుమార్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదుర్స్ అనిపించింది. తంగలాన్ కోసం విక్రమ్ మరోసారి ప్రాణం పెట్టేశాడని ట్రైలర్తో అర్థమవుతోంది. జస్ట్ శాంపిల్గా వదిలిన ట్రైలర్ మొత్తం ఫుల్ యాక్షన్ సీక్వెన్స్ తోనే నిండిపోయింది. ఇక ట్రైలర్ చివరిలో పులితో విక్రమ్ చేసే పోరాటం ఆసక్తి కలిగించేలా ఉండటంతో పాటు సినిమాపై క్యూరియాసిటీని పెంచింది. మలయాళీ స్టార్ పార్వతి తిరువోత్తు విక్రమ్కి జోడీగా నటిస్తే మాళవిక మోహన్ మాంత్రికురాలి పాత్రలో కనిపించబోతోంది. ఈ సినిమా బంగారం కన్నీటి చుట్టూ సాగే కథగా అడ్వెంచరస్ స్టోరీగా రాబోతోందని ట్రైలర్ను చూస్తే అర్థమవుతోంది. జస్ట్ ట్రైలర్తోనే వండర్స్ క్రియేట్ చేసిన మూవీ రిలీజ్ తర్వాత మరిన్ని సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి.